హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారంట పిల్లలు, సుబ్బన్న కూతురు కొడుకు వాళ్ళు. ఈ పక్కరండా. ఈరోజు వచ్చేసి సండే ఫ్రెండ్స్. సుబ్బన్న బావి దగ్గరికి అట్లా వచ్చిన. సుబ్బన్న ఏం చేస్తున్నాడంటే మందు కొడతాడు. మందు దీని పేరేం సుబ్బన్న?
పంపు, స్ప్రే పంపు.
స్ప్రే పంపు దీని పేరు.
స్ప్రే పంపు.
ఎంత అది కాస్ట్?
2.5 వెయ్యి.
2.5 వెయ్యి కాస్ట్. ఆ కింద వచ్చేసి మొక్కజొన్నలు చల్లినాడు, మొక్కజొన్నలు దానికి మందు కొడుతున్నాడు. ఏం మందు సుబ్బన్న అది?
ఇది పురుగు మందు.
దేనికోసం ఇప్పుడు నువ్వు మొక్కలు కొడతావు?
వైరస్.
రండి ఒకసారి కొట్టేది చూపిస్తాము. మీరు చెప్పండి రా. హాయ్ చెప్పండి.
హాయ్.
ఏం మీ పేర్లా?
I am Dikshita. I am Pavan Tej.
ఎన్నో class?
I am third. First class.
First క్లాసా? ABCDలు చెప్పు. ఎవరు స్పీడ్గా చెప్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్. స్పీడ్గా చెప్పాలి ఇద్దరిలో. చెప్పండి.
One, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
అంతేనా?
అంతే. అంతే.
సరే, సరే. చూడండి గాయ్స్, ఇదంతా కూడా మొక్కజొన్న, మొక్కజొన్నలు వేసినారు ఇప్పుడు. ఇప్పుడు వచ్చి ఒరుపు కాలం అంటారు కదా, ఒరుపు కాలం అంటే ఎండాకాలం. ఎండాకాలంలో వచ్చేసి కసువు దొరికేది ఆవులకి. సో అందువల్ల ఏం చేస్తారంటే ఈ మొక్కజొన్నలు కన్నా చల్లుకుంటారు. ఇవి కూడా తక్కువ అంచనా ఏమి వేయద్దండి, మంచి రేటు పోతాయి ఎండాకాలంలో. వీటికి ఇప్పుడు పులుగు కొట్టే సమయం, అంటే పులుగు పట్టేస్తుంది. అందుకోసం వచ్చేసి సుబ్బన్న వాటికి మందు కొడతా ఉన్నాడు ఈ తోటకి. మందు కొట్టేస్తే ఇంకా నెక్స్ట్ ముంగారులు అంటారు కదా, వాన వచ్చేంత వరకు కూడా ఈ తోటలోని మొక్కజొన్నలతో వాళ్ళ పశువులకి గ్రాస్ వేసుకుంటారు. గాయ్స్, సుబ్బన్న కొడుకు వచ్చేసి ఒక రైమ్ చెప్తాడంట. చెప్పురా.
ఒకటేనా?
ఏదన్నా ఒకటి చెప్పు.
Johnny, Johnny, yes papa. Eating sugar, no papa. Telling lies, no papa. Open your mouth. Ah, ha, ha.
మళ్ళీ ఆలోచిస్తాడు వాడు ఏం చెప్దామా అని.
చెప్పు.
మళ్ళా, మళ్ళా చెప్పు.
ఆ టీవీలో వస్తావు, చెప్పురా.
చెప్పు.
ఆ చూసి చెప్పు. నన్ను కాదు చూసేది.
బాగుండవా పండు? ఆ? ఏం సిగ్గుపడతాండవే? నీ పేరు చెప్పు. ఏం నీ పేరా? చెప్పు.
My name is Himasri.
My name is Himasri.
Himasri.
సరే, ఏదైనా ఒక రైమ్ చెప్పు.
Johnny, Johnny, yes papa. Eating sugar, no papa. Telling lies, no papa. Open your mouth, ha, ha, ha.
Okay.
Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the white sky, like a diamond in the sky.
Next. Think చేస్తావు, థింక్.
పండు.
ఇది
నెక్స్ట్ చెప్పు.
బస్ రైమ్ వస్తుంది చూడు, అది చెప్పు. వినాయకుడి. Aeroplane, aeroplane, where are you going?
Butterfly, Butterfly.
Off in a garden, hi, hi, hi. Butterfly, butterfly, where are you going? Hot in a garden, hi, hi, hi.
Which class are you studying?
UKG. UKG.
UKG. UKG చదువుతుందంటండి పండు. ఓకేనా? బాయ్ చెప్పు అందరికీ, హాయ్ అని చెప్పు.
చెప్పు.
చెప్పు అందరికీ హాయ్ అని.
నేను చెప్తా, చెప్పు.
<laughs> చెప్పండి, ఇద్దరు ఒకేసారి.
The year January, February, March, April, May, June, July, August, September, October, November and December. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
Okay, next.
January, February, March, April, May, June, July, August, September, October, November and December.
Next.
అబ్బోరమ్మ అబ్బోరు, అబ్బోరు బిస్కెట్ తిన్నారు, ఇంకా కావాలన్నారు. అమ్మకి కోపం వచ్చింది, మూడు గుద్దులు గుద్దింది.
మళ్ళా?
చెనిక్కాయ దొరికింది, జోబీలో వేశాను, పొట్టు తీసి తిన్నాను, కడుపు నొప్పి వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నల్ల మందు ఇచ్చారు, డబ్బులు కూడా వదిలింది.
డబ్బులు. మళ్ళీ?
పండు, నువ్వు కూడా తిందా.
మళ్ళీ మళ్ళీ చెప్పాల, మంచి రైమ్స్ చెప్పు, బాగుంటాయి.
తెలుగు రైమ్స్ చెప్పు ఏమన్నా.
చెప్పు.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, బుట్ట మందు తెచ్చి అల్లవారింటికి చెల్లకపోతే సంకరో సంకరో పాప, బుట్టలో పాము బుస్ బుస్ మన్నది.
దగ్గరికి వచ్చి చెప్పు. అంతేనా?